హలో అండి, నేను శ్రీనివాస్. అయితే ఈరోజు ఎప్పుడు మొక్కల్లో చెట్ల మధ్య కనిపిస్తూ ఉంటాము. బట్ ఈరోజు కొంచెం డిఫరెంట్ వీడియో అనమాట. నా ముందునే చూస్తున్నారు కదా మొక్కలు. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది creativesms channel. కొత్తగా ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి. అయితే కామెంట్స్ కూడా చూస్తూ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. డెఫినెట్గా కామెంట్స్ మీద కూడా డెఫినెట్గా వీడియోస్ అయితే చేస్తాను. అయితే ఈరోజు నా ముందు కనిపిస్తున్నాయి మొక్కలు చూస్తున్నారు. ఇది వచ్చేసి మిర్చి ప్లాంట్స్ అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి వంగ, పర్పుల్ లాంగ్ వంగ. ఇవి టొమాటో. అండ్ ఇవి వచ్చేసి వైట్ వంగ. అయితే ఇంత హ్యూజ్ క్వాంటిటీలో, ఇంత బల్క్ క్వాంటిటీలో కనిపిస్తున్నాయి. సో నేనేదో బిజినెస్ స్టార్ట్ చేస్తానో లేకపోతే ఒక సెల్లర్గా మారిపోయానో అస్సలు కాదండి. ఎందుకంటే బిజినెస్ అనేదాన్ని అసలు సెట్గాను ఇస్తే ఫ్రీగా ఇస్తానేమో తప్ప బిజినెస్లు చేసే అంత ఓపిక కానీ టైం కానీ అంత ఎలిజిబిలిటీ కానీ నాకు లేదు. అయితే మరి ఇవన్నీ ఎందుకు అది చూస్తుంటే ఎన్ని రోజులు బట్టి మనం స్పెషల్గా నేను ఇంట్లో మొక్కలు పండిస్తున్నాము, టెర్రస్ మీద అండ్ బాల్కనీలో మొక్కలు అయితే ఉన్నాయి. సో ఇక్కడతో లిమిట్ అయిపోతుంది, ఇంకా ఇంకేమన్నా చేయలేమా, ఇంకా ఏం చేయొచ్చు అన్న ఆలోచన వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు బయట కూడా మన ఎన్విరాన్మెంట్ చూస్తూనే ఉన్నాం ఎలా అయిపోతుందో. బట్ బయట మొక్కలు నాటించడం అది కూడా ఓకే, అందరు చేస్తూనే ఉన్నారు, అది కూడా చాలా మంచి పద్ధతి. కొంతమంది సీడ్ బాల్స్ ట్రై చేస్తున్నారు. సో ఎన్విరాన్మెంట్ వరకు ఓకే, చాలా వరకు ఇప్పుడు ఒక డిఫరెన్స్ అయితే వచ్చింది, ఒక అవేర్నెస్ వచ్చింది, చాలామంది మొక్కలు నాటుతున్నారు, బాగుంది. బట్ ఏంటంటే ఇంకేదన్నా చేయొచ్చా అని ఆలోచించినప్పుడు ఇప్పుడు మన generation okay, but next generation ఆరోగ్యంగా ఉండాలన్న పిల్లలు మెయిన్గా ఇప్పుడు జనరేషన్ పిల్లలు చూస్తుంటే చాలా వరకు అబ్జర్వ్ చేస్తున్నాం, ఫిజికల్ యాక్టివిటీస్ తగ్గుతున్నాయి. మొబైల్ కానీ టీవీ కానీ లేకపోతే ఇండోర్ గేమ్స్ కానీ లేకపోతే ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫిఫ్టీన్ అవర్స్ స్కూలు అదే పరిమితం అయిపోతుంది. కాబట్టి దాని నుంచి వాళ్ళకు కొంచెం రిలాక్సేషన్, ఒక రిఫ్రెష్మెంట్ లాగా అండ్ మొక్కల పెంపకం పట్ల వాళ్ళకి కొంచెం అవేర్నెస్ తీసుకురావడానికి నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మాకు లోకల్ ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని నేను స్కూల్లో ఫస్ట్ స్కూల్స్ అయితే ఎంచుకున్నానండి. అది కూడా కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ అనమాట. గవర్నమెంట్ స్కూల్స్లో ప్లేస్ చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉంటుంది, బట్ గవర్నమెంట్ స్కూల్ చాలా పెద్దగా ఉంటున్నాయి. సో అంత ప్లేస్ వేస్ట్ చేసి ఉండే బదులు అంటే స్పెషల్ గవర్నమెంట్ స్కూల్లో మిడ్ డే మీల్స్ అని పెడుతున్నారనమాట. సో ఆ మిడ్ డే మీల్స్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి స్కూల్లో పండించిన కూరగాయలతోటే పిల్లలకి కనుక ఆర్గానిక్గా పండించిన కూరగాయలతోటే పిల్లలకి వండి పెడితే దానికి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అండ్ ఈ మొక్కలు ఎలా పెంచాలి, అట్లీస్ట్ కూరగాయల వరకైనా మన ఇంట్లో పెంచుకుంటే అది ఎంత బెనిఫిట్గా ఉంటుంది అనేది. ఎందుకంటే పిల్లలు అనేవాళ్ళు చాలా క్విక్ లెర్నర్స్, చిన్నప్పటి నుంచే చాలా బాగా నేర్చుకుంటారు. సో వాళ్ళని ఈ మొక్కల పెంపకంలో ఒక భాగంగా చేసినప్పుడు ఏమవుద్దంటే వాళ్ళల్లో కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. పిల్లలు ఒకరి నుంచి ఒకళ్ళు తొందరగా కాపీ చేస్తూ ఉంటారనమాట. సో పిల్లల చేత పిల్లలతోటి మొక్కలు పెంచేలాగా చేయాలి అన్న ఒక కాన్సెప్ట్ తోటి ఇవన్నీ తీసుకున్నానమాట. ప్రతి నెల కొన్ని స్కూల్స్ సెలెక్ట్ చేసుకొని ఇదంతా కూడా వాలంటరీగా చేస్తుంది. ఇందులో ఎవరు భాగం చేసుకొని కానీ లేదా వేరే ఫండ్స్ తీసుకొని అస్సలు కాదండి. ఎందుకంటే మనకు ఎన్విరాన్మెంట్ అనేది ప్రకృతి నుంచి మనం చాలా తీసుకుంటున్నాము, దానికి రిటర్న్గా మనం ఏమన్నా చేయగలమా అన్న ఉద్దేశంతో ఇది వాలంటరీగా నా వంతుగా నేను ఏం చేయగలను. ఇది ఎక్కువ పెద్దవైతే అయితే ఏం చేయలేము, బట్ అట్లీస్ట్ ఈ చిన్న చిన్నవైతే మనం చేయొచ్చు కదా అన్న ఒక చిన్న థాట్ తోటి బేసిక్ వెరైటీస్ అయితే మనకు మిర్చి, ఫస్ట్ మిర్చి తీసుకుంటే ఒక మిర్చి పండించడానికి మనకు బయట దాదాపు పద్దెనిమిది రకాల పెస్టిసైడ్స్ అయితే వాడుతున్నారు. సో అదేదో మనం పండించుకుంటే ఆ దాని నుంచి కొంచెం రిలీఫ్ అయితే ఉంటుంది అనే ఉద్దేశం. అండ్ ఫో ప్రతిరోజు మిర్చి లేకుండా మనకి అసలు వంట పూర్తవ్వదు. మిర్చి, వంగ అంటే రెగ్యులర్గా ఉంటుంది. అండ్ టొమాటో, టొమాటోస్ కూడా ఒకసారి చాలా హైగా పెరిగిపోతుండే రేట్లు ఒకసారి తగ్గుతూ ఉంటాయి. సో బేసిక్గా వీటితో స్టార్ట్ చేసి స్కూల్స్ కనుక ఓకే బాగున్నాయి, మంచి పెంచుతున్నారు అంటే మెల్లగా బెండ, కాకర, బీర ఇలా తీగ జాతుల్లో కూడా వాళ్ళకి పండించేలాగా చేద్దామని ఒక చిన్న ఇనిషియేటివ్ అనమాట. సో దానిలో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్క five hundred five hundred plants అయితే తీసుకోవడం జరిగింది. సో రేపటి నుంచే ఫస్ట్ స్కూల్కి వెళ్ళడం అవుతుందన్నమాట. సో స్కూల్లో పిల్లల చేత మళ్ళులాగా చేపించి సీడ్స్ వేపించి మొక్కలు నాటించినప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ వస్తుందన్నమాట. అండ్ ఈ మొక్కకి ఈ టైంలో ఇవి ఇవ్వాలి, ఈ మొ ఒక మొక్క ఏ మంచిగా పెరుగుతుంది, అది ఏదైనా హీలింగ్ అది ఇస్తున్నప్పుడు ఏంటంటే వాళ్ళలో కూడా ఒక ఎంకరేజ్మెంట్ వస్తుంది, ఒక ఏంటంటే క్యూరియాసిటీ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో కూడా వాళ్ళకున్న ప్లేస్లో స్కూల్ వాళ్ళు మాత్రమే కాదు ఇంట్లో కూడా పెంచడం స్టార్ట్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే కొంతలో కొంత ఒక చేంజ్ అనేది అయితే వస్తుంది. సో ఎన్విరాన్మెంట్ పరంగా మొక్కలు నాటడం వేరు, మనం ఏం తింటామో అది మనమే ఆర్గానిక్గా పండించుకొని తినడం వేరు. ఎన్విరాన్మెంట్ బాగుంటే డెఫినెట్గా ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది, దానివల్ల చాలా వరకు క్లైమేట్ అనేది కంట్రోల్లోకి వస్తుంది, బాగుంటుంది. బట్ ఇంట్లో మనం ఏం తింటామో అది మనం పండించుకొని తినడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. పిల్లలు కూడా ఎట్లా అంటే మొబైల్స్కి అడిక్ట్ అయిపోకుండా ఇది కొంచెం చేంజ్గా ఉంటుందన్నమాట. ఇదొకటి. అండ్ నెక్స్ట్ కిచెన్లో కూడా చాలామంది వేస్ట్గా డంపింగ్ యార్డ్ పడేసినట్టుగా కిచెన్లోంచి వచ్చిందంత పడేస్తూ ఉంటారు. అది కూడా అది మళ్ళీ మనకి చాలా ఏరియాస్ అవి డ్యామేజ్ అవుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా అవి కూడా పిల్లల చేత ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ ఏదైనా వంట చేసినప్పుడు వచ్చిన వేస్ట్ కూడా దాన్ని కూడా ఇంట్లో కంపోస్ట్ ఎలా చేసుకోవచ్చు, దాని మీద కూడా వాళ్ళకి కొంచెం అవేర్నెస్ కల్పించి వాళ్ళకి అందుబాటులో ఉన్న ఒక టబ్బో బకెటో పెట్టేసుకొని రోజు వచ్చిన బియ్యం కడిగిన నీళ్ళు కానీ కిచెన్లో వచ్చిన పీల్స్ కానీ అవన్నీ కూడా వాళ్ళే కంపోస్ట్ చేసేలాగా ఆ చేసుకున్న కంపోస్ట్ని ఈ మొక్కలకి ఇచ్చుకునే రకంగా ఆ రకంగా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుందన్నమాట. కొంచెం అవేర్నెస్ అంతే. కాబట్టి మీరు కూడా ఎవరైనా మీకుతో మీరు కనుక టీచింగ్ ఫీల్డ్లో ఉంటే ఆల్రెడీ వచ్చేసింది స్కూల్లో కిచెన్ గార్డెనింగ్స్ అనేది, బట్ ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్లో దాన్ని ఇంకొంచెం పరిధి పెంచుకున్నట్టయితే స్కూళ్ళు కూడా పచ్చగా ఉంటాయి. ఆ కూరగాయలను చూసి ఆ పిల్లలు కూడా ఏంటంటే ఒక పాజిటివిటీ అనేది వస్తుందన్నమాట. ఎంతసేపు చదువు ఎడ్యుకేషన్ అది ఇంపార్టెంటే, బట్ దాంతో భాగంగా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అండ్ మొక్కలు పెంచడం అనేది కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే అండ్ నెక్స్ట్ జనరేషన్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు ఇంకో నలుగురికి చెప్పగలుగుతారు. కాబట్టి దీనిలో భాగంగానే ఇది స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో దా మనకి కూరగాయల నారు పెద్ద హెవీ ఎఫోర్డబుల్ చేయంది అయితే కాదు, అది మనకి ఈజీగానే దొరుకుతుంది. లేకపోతే మన ఇంట్లో పెంచైనా సరే మనం ట్రై చేయొచ్చు అనమాట. సో దానికోసమని ఇనిషియేటివ్ తీసుకొని అయితే స్టార్ట్ చేశానన్నమాట. సో స్కూల్స్ ఖమ్మం డిస్ట్రిక్ట్ వరకు ఎవరైనా ఉన్నా కూడా చెప్పొచ్చు. చెప్తే నారు కొన్ని రకాల సీడ్స్ అయితే నేను ఇస్తాను. కాబట్టి ఎందుకంటే ప్రతిదీ మనం బిజినెస్ మైండ్లో చూడకూడదు, ఎందుకంటే మనం చాలా తీసుకుంటున్నాం ఎన్విరాన్మెంట్ నుంచి, మన వంతు ఏదైనా చేయగలిగితే అది మనతో పాటు నలుగురు కూడా బాగుంటారనమాట. సో ఇది సో టీచింగ్ ఫీల్డ్లో స్పెషల్గా ఉన్నవాళ్ళు మీ స్కూల్లో కాలేజ్లో మీ సొంతంగా ఏదైనా పెంచడానికైతే ట్రై చేయండి. స్పెషల్ కూరగాయలే పండించాలని ఏం కాదు, ఏదైనా ఆక్సిజన్ రిలీజ్ చేసే ప్లాంట్స్ అయినా ఏదైనా పళ్ళ మొక్కలైనా ఇప్పుడు ఓపెన్ ప్లేసెస్లో సీడ్స్తో వచ్చిన మొక్కలు కూడా పెంచవచ్చు. అది రేపు వన్ ఇయర్కి కాకపోతే ఒక టూ ఇయర్స్ తర్వాత కాస్తుంది. కాకపోతే ఏంటంటే నెక్స్ట్ జనరేషన్స్కి అదొక నీడలాగా ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి వీలైనంత మీకు తోచినంత మొక్కలు పెంచడానికైతే ట్రై చేయండి. దానివల్ల ఏమవుతుందంటే సడన్గా మార్పు అయితే చూడలే, ఏది ఓవర్ నైట్తో పాసిబుల్ అవ్వదు. దీన్ని ఇప్పుడు మీరు ఏదన్నా ఇనిషియేట్ తీసుకొని చేయగలిగితే అది కొన్ని రోజుల తర్వాత ఆ రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనకు మనం చేసుకోవడం వేరు, మన సొసైటీకి కానీ ఎన్విరాన్మెంట్కి కానీ మనవంతు ఏదైనా చేయడం వేరనమాట. దాంట్లో వచ్చే సంతోషం చాలా బాగుంటుంది. సో మీ ఇంట్లో ఏదన్నా పిల్లల ఫంక్షన్ ఉన్నా, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, లేకపోతే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, మీరు ఎవరింటికి వెళ్ళినా వీలైనంత వరకు రిటర్న్ గిఫ్ట్స్గా కానీ గిఫ్ట్ పరంగా కానీ మొక్కలే ఇవ్వడానికి ట్రై చేయండి. దానివల్ల ఏమవుతుందంటే అవతల వాళ్ళలో కూడా ఇచ్చిన మొక్క పారేయడానికి ఇష్టపడేవారు ఎవరు, అది కూడా ఎంతో కొంత పెంచడానికి అయితే ట్రై చేస్తుంటారు. కాబట్టి మెయిన్ థీమ్ ఎట్లంటే ఫస్ట్ మొక్కలు పెంచాలి, అండ్ నెక్స్ట్ థీమ్ మన ఇంట్లో వాడుకునే కూరగాయలు మన చేత్తోనే మనమే పండించుకోవాలి. ఈ రెండు కాన్సెప్ట్స్ తోటి ముందుకెళ్ళగలిగితే ఫ్యూచర్ జనరేషన్స్ చాలా బాగుంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. So grow plants and stay healthy. Thank you.